ఉపవాసాలు ఉంటే ఒంటిలో ఓపిక తగ్గుద్ది, కానీ దేవుని శక్తి పెరుగుద్ది. ఆమేన్ చెబుదాం గట్టిగా. ఉపవాసం ఉంటే ఒంటిలో ఓపిక తగ్గుద్ది, కానీ దేవుని శక్తి పెరుగుద్ది. ఎంతగా పెరుగుద్ది అని అంటే దయ్యపు శక్తులను జయించగలిగే ఓపిక పెరుగుద్ది. దురాత్మ శక్తులు వాటి ప్రభావాలు ఎలా ఉంటాయని అంటే, నీ ఇంటిలో నువ్వు ఎంత కష్టపడుతూ ఉన్నా నీకు శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నీ సంపాదన నిలిచి ఉండదు, నీ బ్రతుకులో ఏ విధమైన ఆనందం ఉండదు. అది కొడుకుల కూతురులా ఎవరే కానీ అనుకున్నది ఏది కూడా జరగడానికి వీలు లేకుండా ఈ దురాత్మ శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. ఇది అపవాది. అది అడ్డుపడి ఏం చేస్తుంది అని అంటే, నువ్వు చేసే ప్రార్థన ఏం పనికి రావట్లేదు, లేక ఆగు, పలానా వాళ్ళ దగ్గరికి వెళితే ఏం చేసుకోవాలో వాళ్ళు చెప్తారు, పలానా చోట వాస్తు చెప్పే ఆయన దగ్గరకో జ్యోతిష్యం చెప్పే ఆయన దగ్గరకో వెళ్ళు, వాళ్ళు చెప్తారు, నీ ప్రార్థనలు పనిచేయట్లేదు అని సాతానుడు తానే వెలుగుదూత వేషం వేసుకొని నీకు నేర్పుతాడనమాట. కాబట్టి మీరేం చేయాలి అని అంటే అద్భుతాలు చేసే దేవుని మీద ఆనుకునే ప్రయత్నం చేయాలి. అందుకనే ప్రభు చెప్తాడు, మీరే మీ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేశారు, పోయింది పోనీ, ఇప్పుడైనా మీరు క్రీస్తులో బలవంతులు అవ్వండి. మీ జీవితంలో తొదకు దేవుని శక్తితో మీరు శక్తివంతులు అవ్వండి. దేవుని శక్తి, మనుషుల శక్తి కాదు. దేవుని శక్తితో మీరు బలవంతులు అవ్వాలి. ఎప్పుడైతే మీరు దేవుని శక్తితో బలవంతులు అవుతారో ఆయన బలము చేత ఈ దేవుని శక్తితో బలవంతులైన మిమ్మల్ని ఆయన మరణం నుండి విడిపించేస్తాడు. ఇక నష్టం అనేది అసలు రానివ్వడు. ఈ నష్టాలు, ఈ కష్టాలు ఇవన్నీ కూడా పోవాలని అంటే ప్రార్థనా జీవితమే. అందుకని అంటాడు అపోస్తుడైన పౌలు గారు, మీరు ప్రార్థన చేయడం ద్వారా మాకు కూడా మేలు చేశారని అంటాడు. ఒక దశలోనంట బ్రతుకుతామనే ఆశ లేని వేళల్లో సైతం ఈ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి వాళ్ళు అనేకులు గొప్ప మేలులు పొందారంట. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఈమె పేరు సత్యవతి. ఈమె కోడవల్లి నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, వీళ్ళ మనవరాలికి వివాహం జరిగి ఆరు సంవత్సరాలు అవుతుందట, కానీ సంతానం లేదు. ఈమె ఈ పాలకొల్లులో జరుగుతున్న ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూరు పండుగకు వచ్చి వీళ్ళ మనవరాలి పక్షానే ప్రార్థన చేసుకుంటూ ఉండేదట. నా మనవరాలికి సంతానాన్ని ఇవ్వయ్యా, డాక్టర్లు కూడా పిల్లలు పుట్టరు అంటున్నారు, నా మనవరాలికి సంతానం ఇస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి ఈమె ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి దైవజనునికి చెప్పడం, దైవజనులేమో ఈమెను ధైర్యపరిచి అంజూర ఫలం ఇవ్వటం, ఈమె తీసుకెళ్ళి అంజూర ఫలాన్ని ఆ మనవరాలకి ఇవ్వటం ఈ విధంగా జరుగుతూ ఉంది. ఆశ్చర్యకరుడైన దేవుడు, డాక్టర్లు కూడా పిల్లలు పుట్టరు అన్నారు, కానీ ఇప్పుడు ఆమె ఇక్కడికి వచ్చిన తర్వాత పండంటి ఆడ ఆడబిడ్డకి జన్మనిచ్చిందయ్యా, నా మనవరాలు ఇప్పుడు బిడ్డ తల్లి అయిందని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెబుతున్నారు. ఇక్కడ మొదటి నుంచి కూడా ఇక్కడ జరుగుతున్న ప్రతి నెల కూడా నేను వస్తూ ఉన్నాను, Addada కూడా నేను వస్తూ ఉన్నాను అని చెప్పేసి ఈమె చెబుతున్నారు. దేవునికే మహిమ కలుగును గాక.